5వ తేదీ జనవరి నెల 2026 సోమవారం. ఈరోజు మదనపల్లి టమోటా మార్కెట్లో ధరల విషయాలు తీసుకున్నట్లయితే, మదనపల్లి టమోటా మార్కెట్లో ప్రస్తుతం ఫస్ట్ యాక్షన్లో జరిగినటువంటి వేలం పాటల్లో ప్రస్తుతానికి సూపర్ టాప్ అయితే 700 రూపాయలు అయితే సూపర్ టాప్. ఇంకా వేలంపాటలు అయితే ఇప్పుడిప్పుడే మొదలయ్యాయి కాబట్టి ఇంకా చాలా వరకు వేలంపాటలు అయితే పూర్తవ్వాల్సి ఉంది. ఈ 700 రూపాయల సూపర్ టాప్ అనేది కేవలం ఫస్ట్ యాక్షన్లో జరిగినటువంటి వేలంపాటల్లో మాత్రమే 700 రూపాయలు అయితే సూపర్ టాప్ అయితే పడడం జరిగింది. ఇంకా మదనపల్లి టమోటా మార్కెట్లో వేలంపాటలు అయితే ఇప్పుడిప్పుడే మొదలయ్యాయి కాబట్టి ఇంకా చాలా వరకు వేలంపాటలు అయితే పూర్తి అవ్వాల్సి ఉంది. కాబట్టి ప్రస్తుతం ఫస్ట్ యాక్షన్ జరిగినటువంటి వేలంపాటల్లో థర్డ్ క్వాలిటీ ధరలు తీసుకున్నట్లయితే 100 రూపాయల నుంచి ప్రారంభమైన ధరలు 200, 250, 300, 350 రూపాయల వరకు అయితే థర్డ్ క్వాలిటీ. సెకండ్ క్వాలిటీ ధరలు తీసుకున్నట్లయితే 350 నుంచి ప్రారంభమై 400, 450, 500, 550, 600 రూపాయల వరకు అయితే సెకండ్ క్వాలిటీ. ఫస్ట్ క్వాలిటీ ధరలు తీసుకున్నట్లయితే 500 నుంచి ప్రారంభమై 500, 550, 600 రూపాయల వరకు అయితే టాప్ అండ్ టాప్ క్వాలిటీ ధరలు అయితే నడుస్తూ ఉన్నాయి. ఇంకా మదనపల్లి టమాటో మార్కెట్లో ప్రస్తుతం ఫస్ట్ యాక్షన్లో జరిగినటువంటి వేలం పాటల్లో యావరేజ్గా ధరలు తీసుకున్నట్లయితే 300 నుంచి ప్రారంభమై 400, 450, 500, 550, 600 రూపాయల వరకు అయితే ఎక్కువగా యావరేజ్ ధరలు అయితే నడుస్తూ ఉన్నాయి. ఇంకా మదనపల్లి టమాటో మార్కెట్లో వేలం పాటలు అయితే ఇప్పుడు ఇప్పుడే మొదలయ్యాయి కాబట్టి ఇంకా చాలా వరకు వేలం పాటలు అయితే పూర్తి అవ్వాల్సి ఉంది. కాబట్టి ఇంకా వేలం పాటలు జరిగే కొద్ది క్వాలిటీని బట్టి టాప్ ధర పెరిగే అవకాశం అయితే ఎక్కువగానే ఉంది. ఇంకా వేలం పాటలు జరిగే కొద్ది క్వాలిటీని బట్టి టాప్ ధర పెరిగినట్లయితే నెక్స్ట్ వీడియోలో అయితే అప్డేట్ ఇస్తా. ఇంకా సెకండ్ యాక్షన్ వేలం పాటలు అయితే పూర్తి అవ్వాల్సి ఉంది కాబట్టి సెకండ్ యాక్షన్ వేలం పాటలు జరిగి క్వాలిటీని బట్టి టాప్ ధర పెరిగినట్లయితే నెక్స్ట్ వీడియో అయితే అప్డేట్ ఇస్తా. ప్రస్తుతానికైతే 700 రూపాయలు అయితే ఫస్ట్ యాక్షన్లో సూపర్ టాప్.